సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ab six channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab six ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
పరంగా నేనున్నా ఆ ప్రభుత్వ పరంగా మంచి వైద్య శాలను ఏ విధంగా నిర్మాణం చేయాలని ఇప్పుడే ప్రతిపాదనలు చేసినాం. పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకెళ్తా ఉన్నా. ఈరోజు సాంకేతిక పరమైన పరిజ్ఞానం కానీ ఈ విప్లవాన్ని ఉపయోగించుకొని మరి మెడికల్ హెల్త్ కేర్కు సంబంధించిన అంశం విషయంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందుకోసమేమన్నాం, మీ అందరి ఆశీర్వాదంతో మొన్న ఈ మధ్యలో మా ముఖ్యమంత్రి గారికి, మా సహచర మంత్రివర్గ సభ్యులకు అందరికీ కూడా ఒక సలహా సూచనలు ఇవ్వటం జరిగింది. మీ అందరి తరఫున ఈరోజు నన్ను నిలబెట్టినరు. నేను ఒక మంత్రి అయినా, అదేవిధంగా IT డిపార్ట్మెంట్కి సంబంధించిన మంత్రి అయినా, దాంట్లో మేము ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. మనం ఇచ్చిన ప్రతిపాదనతో మొత్తం రాష్ట్రానికి సంబంధించి ప్రతి ఒక్క పౌరులకి హెల్త్ ప్రొఫైల్ క్రియేట్ చేయాలని, అంటే ప్రతి ఒక్క వ్యక్తి హెల్త్ ప్రొఫైల్ తయారు చేయాలి. ఇక్కడ ఉన్న మా డాక్టర్స్ ఉన్నారు, ఇక్కడ మా డాక్టర్స్ అందరికీ కూడా సలహా సూచనలు తీసుకుంటాం. హెల్త్ ప్రొఫైల్ తయారు చేస్తే ఫలానా డాక్టర్ దగ్గర పోయినప్పుడు ఫలానా శ్రీధర్ బాబుకి ఏదైనా ఇబ్బంది వస్తే అనేక అంశాల విషయంలో ఎన్ని మార్లు ఏ విధమైన మెడికేషన్ తీసుకున్నారు, ఏ విధంగా వారికి రేపు వారు రాసిచ్చే ప్రిస్క్రిప్షన్ పరంగా కానీ వారు ఇచ్చే సలహా సూచనలు కూడా కరెక్ట్గా ఉండే విధంగా హెల్త్ ప్రొఫైల్ ప్రతి ఒక్క పౌరుడికి చేయాలనే ఒక ఆలోచన జూలై మాసంలో మొదలు పెడతా ఉన్నాం. మా సాంకేతిక పరిజ్ఞానాన్ని మా IT డిపార్ట్మెంట్ని ప్రత్యేకంగా దాంట్లో పెట్టి ఒక ఆధార్ కార్డు ఏ విధంగా ఇస్తామో ఒక నెంబర్ ఇస్తే ఇక్కడ ఉన్న డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారు పేరు కొట్టంగానే మొత్తం వారికి సంబంధించిన డేటా వచ్చే కార్యక్రమం చేస్తే కరెక్ట్గా డయాగ్నోసిస్ చేసే కార్యాచరణ కార్యక్రమం ఉంటుందని ఒక ఆలోచన పరంగా తీసుకెళ్తా ఉన్నాం. సో we మేమేమేమంటున్నాం అంటే సాంకేతిక పరిజ్ఞానం మా ఐటీకి డిపార్ట్మెంట్కి సంబంధించింది కానీ రేపు రాబోయే తరాలకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్వాంటమ్ మెకానిక్స్ కానీ సంబంధించి కానీ ఇంకా డిస్రప్టివ్ టెక్నాలజీ.